Praise lord. యెషయా గ్రంథం 30వ అధ్యాయం 19వ వచనం. నీవిక నేమాత్రము కన్నీళ్లు విడువవు. ఆయన నీ మాట విని నిశ్చయముగా నిన్ను కరుణించును. ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరం ఇచ్చును. Praise the lord. నీ కన్నీళ్లు తుడిచే దేవుడు మన కన్నీళ్లు తుడుస్తానని వాగ్దానం చేశాడు. నువ్విక ఏమాత్రము కన్నీళ్లు విడువవు అన్నాడు. ఆయన నీ మొర విని నిశ్చయముగా నిన్ను కరుణించును. ఖచ్చితంగా ప్రభు అయిన దేవుడు నీ మొర విన్నాడు. కనుకనే ఇక నువ్వు కన్నీళ్లు కార్చవద్దు. ఇక దుఃఖపడింది చాలు, ఏడ్చింది చాలు. ఇకనైనా క్రీస్తునందు ఆనందించటం నేర్చుకో. లోకంలో మూడు విధాలుగా ఏడుస్తారట. లోకంలో ఉన్న ఏడుపులకు మూడు విషయాలు కనిపిస్తాయి. ఒకటి, ఐహిక విచారం. అలా ఏడవకూడదు. ఆ ఏడుపు దేవుని బిడ్డలైన మనలో ఉండకూడదు. ఏంటది ఐహిక ఏడుపు అన్నప్పుడు ఇహలోక సంబంధమైన వాటిని నేను పొందలేకపోయానే అని ఇతరులతో కంపేర్ చేసుకుంటారు. వారిలాగా నేను లేనే, వారిలాగా నేను ఆస్తి సంపద లేదు, వారికి ఉన్నట్టుగా ఉద్యోగం లేదు, వారికి ఉన్నట్టుగా నాకు ఇల్లు లేదు, వారికి ఉన్నటువంటి విషయాలు నాకు లేవే అని చెప్పి కంపేర్ చేసుకొని ఏడుస్తుంటారు. అది వ్యర్థమైనటువంటిది. అది మిమ్మల్ని డిప్రెషన్కి గురి చేస్తుంది. దానివలన మీరు ఆనందంగా ఉండలేరు, సంతోషంగా ఉండలేరు. అంతేకాదు, మీ మనసంతా అశాంతిగా మారిపోతుంది, నెమ్మది లేని స్థితి వస్తుంది, డిప్రెషన్కి గురవుతారు. ఎందుకని? సూర్యుడు ఎప్పటికీ చంద్రుడు కాలేడు, చంద్రుడు ఎప్పటికీ సూర్యుడు కాలేడు. కానీ సూర్యుడికి విలువ ఉందా అంటే ఉంది. చంద్రుడికి విలువ లేదా? చంద్రునికి కూడా చాలా విలువ ఉంది. ఎవరి విలువ వారే కలిగి ఉన్నారు. సూర్యుడు తన టైంలో తాను ప్రకాశిస్తున్నాడు, చంద్రుడు తనకిచ్చిన సమయంలో తాను ప్రకాశిస్తున్నాడు. సో ఖచ్చితంగా మీకంటూ ఒక టైం ఉంది. మీ టైంలో మీరు ప్రకాశిస్తారు. మీ ప్రకాశానికి కూడా విలువ ఉంది, మీ జీవితానికి కూడా విలువ ఉంది. దేవుని బిడ్డ, 2 కొరింథీ పత్రిక 7వ అధ్యాయం 10వ వచనం, దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసును కలుగజేస్తుంది. Very good. ఇది దేవుని చిత్తానుసారంగా ఏడ్చేది. దేవుడు చెప్పిన విషయాలు నాలో నెరవేరలేదే ప్రభువా, నీకు ఇష్టంగా బ్రతకాలి, కుటుంబం మారాలి, బిడ్డలు రక్షణలోనికి రావాలి, నా జీవితం నీ మార్గంలో ఉండాలి అని యవనస్తులైతే నా ఫ్యూచర్ అంతా కూడా నీ వెలుగుతో నన్ను నింపు ప్రభువా, నీ మార్గంలో నన్ను స్థిరపరచుము. ఇది దైవ చిత్తానుసారమైన దుఃఖము. ఈ దుఃఖము మీకు మేలు కలిగిస్తుంది, రక్షణార్థమైన మారు మనసునిస్తుంది, ఆత్మీయ ఆనందాన్ని ఇస్తుంది, దేవునితో మిమ్మల్ని ఐక్యపరుస్తుంది. మీరు ప్రభువిచ్చిన ఆనందంతో ముందుకు సాగి వెళ్ళగలరు. ఏది? దైవ చిత్తానుసారమైన దుఃఖము. మారు మనసు పొందుకోవడము. జక్కయ్య చెట్టు దిగి వచ్చాక ఏడ్చి ప్రభు దగ్గర పాపాలు ఒప్పుకున్నాడు. దానివలన ఏం కలిగింది? జక్కయ్య, నీ ఇంటికి రక్షణ వచ్చింది అన్నాడు ప్రభు. ఆ పాపాత్మురాలైన స్త్రీ మనశ్శాంతి లేక ఆత్మహత్య చేసుకుని చనిపోదాం అనుకుంది. ఆమె ప్రభు ఉన్నారని తెలిసి ఆ ఇంటికి పరిగెత్తుకుంటూ వచ్చి ప్రభువారు వాక్యం చెప్తుండగా ఆయన పాదాల మీద పడి ఏడ్చి కన్నీళ్లు కార్చింది. లూకా సువార్త 7వ అధ్యాయం 37 నుండి 48 వరకు ఆమె బహుగా ప్రభును ప్రేమించింది గనుక ఆమె విస్తారమైన పాపములన్నీ క్షమించబడి ఉన్నవి అని వ్రాయబడింది. దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసును కలగజేయును. అది హైలైట్ చేసుకోండి దైవజనమా. ఈ మారు మనసు దుఃఖం పుట్టించదు. దేవుడిచ్చే మారు మనసు నువ్వు పొందుకుంటావో ఇక అక్కడ నుండి నువ్వు ఏడవడం మానేస్తావు. ఎందుకని? పాపాలు ఒప్పుకున్నప్పుడు ఏడుస్తావు, జీవితం మారాలనుకున్నప్పుడు ఏడుస్తావు, దుఃఖం వస్తుంది. కానీ ప్రార్థన చేస్తూ ఉండగా పరిశుద్ధాత్మ ఆనందంతో నింపబడతావు. పాపాలు క్షమించబడతాయి, శాపాలు కొట్టివేయబడతాయి. ఇంకెప్పుడూ ఆనందంగానే ఉంటావు దేవుని బిడ్డ. నీ చుట్టూ ఉన్నవారు అంటారు రక్షణానందం అనే వస్త్రాలు ధరింపజేస్తాడు ప్రభు. మీ యొక్క దుఃఖమునకు ప్రతిగా ఆయన మీకేమిస్తా అంటున్నాడు? ఆనందాన్ని దయచేస్తా అన్నాడు. ఆనంద తైలం దేవుని సన్నిధిలో దుఃఖించి ప్రార్థిస్తే దేవుడిస్తాడంటే ఆనంద తైలంతో నింపుతాడు. మీ హృదయం పొంగి పొర్లుతూనే ఉంటుంది. ఆ ఆనంద తైలంతో మీరు నింపబడుదురుగాక. ఆమేన్. ఈ ఉదయకాలం ప్రార్థనలో ఎందరైతే దుఃఖంతో ఉన్నారో మీ దుఃఖములు పటాపంచులై గొప్ప ఆనంద తైలంతో మీరు నింపబడుదురుగాక. ఆమేన్. బూడిదకు ప్రతిగా పూదండం ఇస్తా అన్నాడు. బూడిద ఏంటి, పూదండం ఏంటి? చూడండి, పూలదండ ఇస్తారు కదా పెళ్ళిళ్ళలో. పెద్దవాళ్ళు ఎవరైనా వచ్చినప్పుడు సన్మానిస్తున్నప్పుడు పూలతో అల్లినటువంటి దండ తీసుకొచ్చి మెల్ల వేస్తారు. బూడిదైపోయింది నా జీవితం అంటున్నావా? ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయి, నీ జీవితం సన్మానించబడిన జీవితంగా మారిపోతుంది. పలువురు వచ్చి నిన్ను సన్మానించే రోజు రాబోతుంది. నువ్వు అంటున్నావు నా జీవితం బూడిదైపోయింది ప్రభువా అని. ప్రభు చెయ్యి పట్టుకో. ప్రభువా, నా జీవితం నీ చేతిలో పెడుతున్నాను, నా కుటుంబాన్ని నీ చేతిలో ఉంచుతున్నానయ్యా, నీ సహాయం కావాలి, ఇదిగో నా పరిస్థితి ఈ విధంగా ఉంది అని మొరపెట్టి ప్రార్థించి కన్నీరు కార్చినప్పుడు దేవుడు మీ జీవితాన్ని బూడిదగా ఉన్న జీవితానికి పూదండం ఇస్తాడట ఆయన. నీకు లేనటువంటి ఘనతను దేవుడు దయచేయబోతున్నాడు దేవుని బిడ్డ. తర్వాత దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలము. దుఃఖంతో ఉన్నావు కానీ ఆనంద తైలము నీకు ఇవ్వాలని ప్రభు ఆశపడుతున్నాడు. నీ జీవితంలో దుఃఖమంతా తీసివేయబడుతుంది. Praise the Lord. ఎందరో మీ కుటుంబంలో ఉండేటువంటి వ్యక్తిగత అవసరతలు అయి ఉండొచ్చు, కుటుంబ అవసరతలు అయి ఉండొచ్చు, అది ఏదైనా కావచ్చు. వాటి కొరకు ఏడవకండి. దేవునితో నడవాలి. నేను దేవునికి దూరమైపోయానే ప్రభువా, నేను నీకు దగ్గరగా రావాలి, నీతో నేను నడవాలి, నీ చేతిలో నా చెయ్యి ఉంచి నీ చెయ్యి పట్టుకుని నడిచే వ్యక్తిగా నేను ఉండాలి అని ఎప్పుడైతే మీరు ప్రార్థిస్తారో ఆ బలవంతుడైన శక్తిగల దేవుని చేతిలో మీ చెయ్యి ఉండడం మీకు గొప్ప ఆశీర్వాదం కదా. మీరిక ఇక్కడ నుండి ప్రయాణం చేస్తున్న మీ ఆత్మీయ యాత్ర అంతా కూడా ఆయన మీతోనూ మీరు ఆయనతోనూ ఉంటారు గనక ఏ దిగులు ఏ చింత వచ్చినా ఆయనే సరిచేస్తాడు దేవుని బిడ్డ.
ఏ శ్రమలు, ఏ కష్టాలు, ఎలాంటివి ఏ ఉన్నా, ఎన్నో శోధనలు ఈ జీవిత పయనంలో ఎన్నో సుడిగుండాల్లాగా వస్తుంటాయి. తప్పనిసరిగా నువ్వు జయిస్తావు. అనేకమైన కెరటాలు ఎగసిపడుతూ ఉంటాయి, వాటిని కూడా నువ్వు జయిస్తావు. తుఫానులు ఎదురవ్వచ్చు, వాటిని కూడా నువ్వు జయిస్తావు. కష్టాలు, బాధలు, ఇబ్బందులు ఎన్నైనా కావచ్చు. అపవాది ఎన్ని తీసుకొచ్చినా వాటన్నిటిలో పై చేయి నీదే కాబోతుంది. కారణం, పైనున్న వాడి చెయ్యి నువ్వు పట్టుకున్నావు కాబట్టి. ఈ చిన్న పల్లవి పాడుకుందాం ప్రభుని స్తుతిస్తూ. పాడదామా? నా ప్రార్థన వినువాడా, నా కన్నీరు తుడుచు దేవా, సమాధానమిచ్చు దేవా, స్తోత్రము యేసయ్యా, స్తోత్రము యేసయ్యా. నా ప్రార్థన వినువాడా, నా కన్నీరు తుడుచు దేవా, సమాధానమిచ్చు దేవా, స్తోత్రము యేసయ్యా, స్తోత్రము యేసయ్యా. Praise the Lord. ఈరోజు దుఃఖంతో ఉన్న నీ జీవితం ఇక నువ్వు కన్నీళ్లు విడవనక్కర్లేదు అన్నాడు కదా. ఈ వాగ్దానం అద్భుతమైనటువంటి ఈ మాటలు ధ్యానించండి. ఇక నుండి మీరు చేసే ప్రార్థనకు జవాబులు రాబోతున్నాయి. నమ్మండి, ప్రార్థించండి. ఇక నువ్వు కన్నీళ్లు విడిచే అవసరం లేదు దేవుని బిడ్డ. ఇక మీరు కన్నీళ్లు విడిచే అవసరం లేకుండా అద్భుత ఆశ్చర్యకార్యాలు మీ జీవితంలో జరుగునుగాక. ఆమేన్. ఇన్నాళ్ళు దుఃఖపడ్డావా? ఇక చాలు అంటున్నాడు ప్రభు. ఆయన నిన్ను ఆశీర్వదించబోతున్నాడు, దీవించబోతున్నాడు. మిమ్మల్ని బలపరిచే దేవుని హస్తం మీకు తోడుగా రాబోతుంది. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన మా ప్రియ తండ్రి, నీ ప్రజలు ఎందరైతే ఈ మాటలు వింటున్నారో నీ ప్రజలందరినీ దర్శించండి. మా దుఃఖాన్ని సంతోషంగా మారుస్తా అన్నావు. వేదనను కష్టబాధల నుండి విడిపిస్తానని వాగ్దానం చేశావు. నీ ప్రజలు కృంగిపోయిన వారిని లేవనెత్తబోతున్నావు ప్రభువా. సొమ్మసిల్లిన వారికి బలాభివృద్ధినిస్తా అన్నావు. కనికరం గల మా తండ్రి, నీ ప్రేమ నీ ప్రజల మీదకి బలంగా దిగివచ్చునుగాక. కన్నీళ్లు విడవవు అన్నావు తండ్రి. అవును, ఈ వాగ్దానం మా పట్ల నెరవేర్చండి. మా మనవి మీరు ఆలకించారని, నిశ్చయముగా ఆశీర్వదించబోతున్నారని, కరుణించబోతున్నారని నీ వాక్యం సెలవిచ్చింది. మీరిచ్చిన మాటలు యథార్థమైనవి. ఆకాశము భూమి గతించిన నీ మాటల్లో పొల్లు సున్నా తప్పిపోదు. ఆశ్చర్య అద్భుత కార్యములు నీ ప్రజల పట్ల జరిగించండి. నీ ప్రజలలో ఉన్న సకల దుఃఖాలు, వేదన, బాధ నుండి విడిపించి బలపరిచి నీ సాక్షులుగా నిలబెట్టుకోమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో అడుగుతున్నాం మా పరలోకపు తండ్రి. ఆమేన్.
God bless you. మీ దుఃఖములు సంతోషంగా మారునుగాక. ఆమెన్. బర్త్డే జరుపుకునే వారికి happy birthday to you. Subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. God bless you all. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా.